నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. ఇది వరదవెల్లిలోని దత్తాత్రేయ స్వామి దేవస్థానానికి దారి. ప్రస్తుతం దేవస్థానం మిడుమానేరులో ఉంది. బ్యాక్ వాటర్లో ఎత్తైన గుట్ట మీద ఉంది. Varadavelli గ్రామం మిడ్మానేరు ముంపుకు గురైంది కాబట్టి గ్రామాన్ని బయటికి తరలించారు. ప్రస్తుతం ఇది గుట్ట మీద దేవాలయం మాత్రమే ఉంది. చుట్టూ ప్రస్తుతానికైతే నీళ్లు ఇంకా మిడ్మానేరులోకి రాలేదు. మిడ్మానేరు నిండితే ఇక్కడికి బోట్లో రావాల్సి ఉంటుంది. ఇది కుదురుపాక బ్రిడ్జ్. బ్రిడ్జ్ కింద కూడా నీళ్లు లేవు సరిగా. ఒకసారి దేవాలయాన్ని పరిశీలిద్దాం పైకెళ్ళి. దేవాలయాన్ని నూతనంగా అభివృద్ధి చేసినట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం తాళం వేసి ఉంది. ఇది రాహు స్వరూప దత్తాత్రేయుడి విగ్రహము. ఈ దేవాలయం కొంత ఎత్తైన గుట్టపై ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో చుట్టూ నీళ్లుంటే ఇంకా బాగుండేది, కానీ ప్రస్తుతం ఇంకా నీళ్లు రాలేదు. ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది. వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనుకుంటా. లోపల పురాతన విగ్రహం ఒకటి ఉంది, వెంకటేశ్వర స్వామిది ఉంటుంది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.